అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ స్త్రీల వ్రత కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు ఆపద లేని ఆదివారం నోము కథ ఉద్యాపన, దీని గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక కుగ్రామంలో దేవదత్తుడు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. మంచికి మారుపేరుగా, దాన ధర్మాలకి ప్రసిద్ధుడుగా వర్ధిల్లుతూ ఉండేవాడు. క్రమక్రమంగా సిరి సంపదలు తరిగిపోయాయి. అయినా ఆ సద్బ్రాహ్మణుడు చెదరక బెదరక చేతనైన దాన ధర్మాలు చేస్తూ జీవిస్తూ ఉండేవాడు. ఆ దేవదత్తునికి ఒక కొడుకు. అతనికి వివాహం చేశాడు. కోడలు కాపురానికి వచ్చింది. వచ్చినది మొదలు ఆమె తన మామగారిని ఆపదలంటే ఏమిటి అని ప్రశ్నిస్తూ ఉండేది. ఆపదలు అంటే కష్టాలు అని చెప్పి కోడలి మనస్సును కలత పెట్టడం ఇష్టం లేక దేవదత్తుడు ఆమె ప్రశ్నను దాటవేస్తూ ఉండేవాడు. కొంతకాలానికి ఆమెకి ఒక కొడుకు కలిగాడు. కానీ ఆమెకి తన ప్రశ్నకు సమాధానం మాత్రం దొరకలేదు. ఆమె ఒకనాడు, మామగారు, నేను కాపురానికి వచ్చిన దగ్గర నుండి ఆపదంటే ఏమిటి అని మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉన్నాను. మీరు జవాబు చెప్పకుండా దాటవేస్తున్నారు. ఇదేమి ధర్మం? తెలియని దానిని తెలియజెప్పడం తమ వంటి విఘ్నుల ధర్మం కదా అని నిష్ఠూరమాడింది. ఆ మాటలకి దేవదత్తుడు ఏమి చెప్పడానికి తోచక ఆమె కుమారుణ్ణి తన వద్ద ఉన్న దర్భతో కొట్టాడు. ఆ దెబ్బకి ఆ కుమారుడు చనిపోయాడు. పిల్లవాని కొరకై ఏడుస్తున్న కోడల్ని ఉద్దేశించి, మనసుకు బాధ కలిగించే ఇదేనమ్మా ఆపదంటే అని అన్నాడు. పుత్రశోకం భరించలేకపోయింది కోడలు. ఊరికి వెలుపలగల అడవిలోనికి వెళ్ళి పిచ్చిదానిలా తిరగసాగింది. లోకపాలకులైన శివపార్వతులు ఆకాశ మార్గాన లోకాలని లోకుల్ని చూసుకుంటూ వెడుతూ ఈమెని చూశారు. కిందకి దిగివచ్చి, అబలా, ఎందువల్ల ఇలా ఒంటరిగా తిరుగుతున్నావు అని ప్రశ్నించారు. తాను తన మామగారిని ప్రతిరోజు ప్రశ్నించడం, కడకు ఆయన సమాధానంగా తన కుమారుణ్ణి దర్భతో కొట్టడం, వాడు చనిపోవడం వివరించి పుత్రశోకం భరించలేక ఇలా బాధపడుతున్నాను అన్నది. నాకు ఎందువల్ల ఇలా ఆపద కలిగింది అని ఆ ఆది దంపతుల్ని ప్రశ్నించింది.
బిడ్డ, నీ గత జన్మలో ఆపద లేని ఆదివారం నోముని సక్రమంగా చేయనందువల్ల నీకీ బుద్ధి, ఈ ఆపద కలిగాయి అని వివరించి ఇంటికి వెళ్ళి ఆపద లేని ఆదివారం నోము నోచుకుని ఉద్యాపన చేసుకొనవలసింది అని ఉపదేశించారు. దాంతో ఆ కోడలు ఇంటికి చేరుకుని ఆపద లేని ఆదివారం నోము నోచుకుని సక్రమంగా ఉద్యాపన కూడా చేసుకుంది. ఆనాటి నుంచి ఆపద అంటే ఏమిటో తెలియక, ఆ ఆలోచనే కలుగక హాయిగా జీవించింది. ఇక ఉద్యాపన. ఈ నోము ఆదివారం రోజున చేయాలి. 12 ఆదివారాలు చేసి 13వ ఆదివారం నాడు 2.5 లీటర్ల పాలు, మానెడు సోలెడు అంటే 1.25 కేజీ బియ్యంతో క్షీరాన్నం వండాలి. అంటే పరమాన్నం. మాడు కట్టకుండా చూడాలి. అలాగే తెట్టు కట్టకుండా కూడా చూసి ఆ మాడు తెట్టు లేకుండా ఉన్నటువంటి ఆ పరమాణాన్ని సూర్యదేవునికి నైవేద్యం పెట్టి 26 మంది ముత్తైదువులని పిలిచి వారికి పంచిపెట్టాలి ఆ పరమాణాన్ని. ఆ తరువాత ఆ 26 మంది ముత్తైదువులకి పసుపు, కుంకుమ, రవికలగుడ్డ, దక్షిణ, తాంబూలాలిచ్చి వాయనమివ్వాలి. వారి ఆశీర్వచనాలు తీసుకోవాలి.